రేపు దాచేపల్లిలో జరుగు రా కదిలిరా భారీ బహిరంగ సభకు నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేయుచున్న సందర్భంగా జనసేన, తెలుగుదేశపు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. ఇట్లు మీ బ్రహ్మనాయుడు, కాపు జేఏసీ నియోజకవర్గ అధ్యక్షుడు.
రాబోయే ఎలక్షన్స్ ఉద్దేశించి రే ఈ రేపు మధ్యాహ్నం దాచేపల్లి దగ్గర జరగబోయేటటువంటి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం రా కదిలిరా సభకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, అదేవిధంగా కూటమికి సంబంధించి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా లక్షలాదిగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను.